నాహం వసామి వైకుంఠే నాహం చాపి చ మందిరే మద్భక్తాః యత్ర గాయంతి తత్ర తిష్ఠామి నారద. నువ్వు అనుకున్నట్టుగా నేను కేవలం వైకుంఠంలో ఉండను. అంటే వైకుంఠంలో ఉండనని కాదు, ఎప్పుడు వైకుంఠంలోనే కూర్చుంటానా? కూర్చోను. అబుదాబి వచ్చారు దబీ దబీమని, ఇల్లు ఒకటి కొనుక్కున్నారు, ఆ ఇంట్లో కూర్చుంటారా? ఆఫీస్ పని ఉన్నప్పుడు ఆఫీస్ కడతారు, రాత్రి వచ్చేటప్పుడు అదృష్టం బాగుంటే పడుకుంటారు, లేదా నా ఉపన్యాసానికి వస్తారు, ఉపన్యాసం అయ్యాక ఉపరి సన్యాసానికైనా పెడతారు, ఎక్కడికో చోట పెడతారు, కానీ ఎప్పుడు ఒక చోట కూర్చోరు కదా. అలాగే భగవంతుడు ఏమన్నాడు, నేను ఎల్లవేళలా వైకుంఠంలోనే ఉండను, కేవలం గుడులలోనే ఉండను, ఎక్కడుంటాను? మద్భక్తాహ యత్ర గాయంతి తత్ర తిష్ఠామి నారద. నా భక్తులు నన్ను తలుచుకుంటూ నా గురించి పాటలు పాడుతున్న చోటికి వెళ్ళి అక్కడ ఉంటానన్నాడు ఆయన.